మహారాష్ట్ర అసెంబ్లీకి జరుగుతున్న ఎన్నికల పోరాటంలో అన్ని పార్టీలు తమ ప్రచారాన్ని ముమ్మరం చేశాయి. మహారాష్ట్ర ఎన్నికల ప్రచారంలో భాగంగా rajannasiricilla జిల్లా బీజేపీ అధ్యక్షులు ప్రతాపరామకృష్ణ కూడా బీజేపీకి మద్దతుగా తెలుగువారు ఉండే ప్రాంతాలలో ప్రచారాలను నిర్వహిస్తున్నారు. ఇక బల్లార్పూర్ నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్న బీజేపీ అభ్యర్థి సుధీర్ మునుగంటి వారికి మద్దతుగా మహారాష్ట్రలోని తెలుగువారు బహిరంగ సభలో పాల్గొని బీజేపీకి ఓట్లు వేయాలని కోరారు.
తల్లిదండ్రులు, అక్కలు, అన్నలు వాళ్ళందరితో నా మనకు जोरदार तालियां बजानी चाहिए। आदरणीय करुणाताई परिणीता जी, आदरणीय शिवा सतीश गोंदीवार, ఆశీర్వాదం వల్లనే ప్రతి కార్యక్రమం మనం माता की, भारत माता की। ये आवाज बाहर तक जानी चाहिए, गूंजनी चाहिए। बोले मातरम, भारत माता की, भारत माता की, भारत माता की। वहां के जिलाध्यक्ष हैं सम्माननीय प्रताप में स्टेट एग्जीक्यूटिव।
భారత్ మాతాకి. పార్టీ ఎంత గొప్పదో అంత గొప్ప వ్యక్తి మన సుధీర్ మున్గంటి వారు. సామాన్య ప్రజలకు కరోనా విషయంలో ప్రభుత్వం సహాయం అందించ అందించకుండా ఈ నియోజకవర్గంలో కొన్ని వేల కుటుంబాలకు సహాయం చేసే వ్యక్తి సుధీర్ మున్గంటి గారు. మరి అలాంటి వ్యక్తి కోసం మేము రావడం ఎంత ముఖ్యమో మీరు బీజేపీకి ఆయనకు ఓటు వేయడం కూడా అంత ముఖ్యం. మరి చాలా వరకు నేను rajannasiricilla జిల్లా అధ్యక్షుడిని, వారి కులదైవం రాజరాజేశ్వర స్వామి. నేను ఉండేది కూడా అక్కడ vemulawada రాజేశ్వర రాజ రాజన్న దగ్గర ఉంటాం మనం. మరి మన అందరి ఆశీర్వాదాల ఆశీర్వచనం వారికి ఇద్దామా వద్దా ఒకసారి ఆలోచన చేసుకోండి. సమాజంలో ఇంతకుముందు ఒక చెప్పింది, నాయకుడు మంచివాడైతే, పరిపాలకుడు మంచివాడైతే ప్రజలు క్షేమంగా ఉంటాం. మరి ఈ భారతదేశంలో పది సంవత్సరాల నుంచి ఒక స్వర్ణయుగం నడుస్తూ ఉంది. విదేశాల్లో ఉన్న భారతీయులు అందరూ కూడా నరేంద్ర మోడీ గారు లాంటి నాయకత్వాన్ని కోరుకుంటా ఉన్నారు. కేసీఆర్ ధైర్యంగా చెప్పుకుంటా ఉన్నాం మనం, నరేంద్ర మోడీ గారు మా నాయకుడు, ఇంత మంచి నాయకుడు ప్రపంచం పక్క దేశాలకు దొరికే భారతం వారు కూడా కోరుకుంటా ఉన్నారు. మరి అలాంటి నాయకుడి నాయకత్వంలో, వారి నాయకత్వంలో పనిచేసే సుధీర్ మున్గంటి గారి నాయకత్వంలో పనిచేయడం మన అదృష్టమా కాదా ఒకసారి చెప్పండి. మరి ఈ ప్రభుత్వం ఏదైతే చేసి ఇలా మహిళలకు డబ్బులు ఇస్తా ఉన్నారు, ఎక్కడ కూడా హామీ ఇవ్వాలి, జనతా పార్టీ గతంలో కూడా ఎక్కడ రైతు బంధు పదిహేను వేలు ఇస్తారు, ఎక్కడ కూడా డబ్బులు ఇవ్వడం లేదు. ఇక్కడ వచ్చి ప్రతి చెప్పే మాట ఓట్ల కోసం కాంగ్రెస్ పార్టీ అబద్ధాలు చెప్తా ఉంది. మరి ఆ అబద్ధాలు నమ్మిట మనం మోసపోయినట్టయితే మా తెలంగాణ రాష్ట్రం ఏ రకంగా మోసపోయిందో మీరు మహారాష్ట్రలో ప్రజలు మనం మోసపోవద్దు. మరి ఈ నియోజకవర్గం దాదాపు ముప్పై ఐదు నుంచి నలభై వేల ఓట్లు మన తెలుగు ఉన్నాయి. మరి తెలుగు వాళ్ళ సత్తా మీద నమ్మిన విశ్వాసం కోసం, నమ్మిన వాళ్ళ కోసం ప్రాణానికే శక్తి మన తెలుగు ప్రజలు కూడా, మన తెలుగు వాళ్ళందరినీ కూడా. మన కనీసంగా దేవత దేవతలు దేవతల విగ్రహాలను చేస్తా ఉన్నారు, దేవాలయాన్ని చేస్తా ఉన్నారు. ఇటువంటి నిరంకుశ వాటికి కాంగ్రెస్ పార్టీ ఓటేద్దామా? మరి దీన్ని రక్షించే నరేంద్ర మోడీ గారి భారతీయ జనతా పార్టీ ఓటేద్దామా? మనం ఓటేస్తున్నాము. ఒక్కసారి మనందరం కూడా ఆలోచించుకుందాం. దయచేసి అక్కడ ఈ మహారాష్ట్ర ఎన్నికలు ఏవైతున్నాయో మినీ ఎలక్షన్, అది పెద్ద రాజధాని, ఒక ఆర్థిక రాజధాని అయిన ముంబై, ఒక అతి పెద్ద రాష్ట్రం ఉత్తరప్రదేశ్ తర్వాత ఈ మహారాష్ట్ర వారి. మనం దయచేసి మరొకసారి కూడా నరేంద్ర మోడీ గారి నాయకత్వం బలవంగా సుధీర్ ముంగంటి వారికి అత్యధిక మెజారిటీని కూడా తెలుగు వారి ఓటేయాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరూ కూడా నమస్కరిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. భారత్ మాతాకి, భారత్ మాతాకి.